ఎలక్షన్ ఓటర్ లిస్టులో పొరపాటు వల్ల పేర్లు తప్పుగా ప్రచురితమైందని, దీన్ని ఆధారంగా చేసుకుని ప్రెస్ మీట్లు పెట్టి తప్పుడు సమాచారం పత్రికలకు ఇవ్వడం సబబు కాదని మూడో డివిజన్ కార్పొరేటర్ గణేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకుడు కృష్ణ యాదవ్కు హితవు పలికారు. సోమవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్పొరేటర్ కాకముందు తిరుచానూరులో కుటుంబంతో సహా ఉన్నానని, అయితే డివిజన్ కార్పొరేటర్గా ఎన్నికైన తర్వాత కుటుంబంతో సహా మూడో వార్డుకు మార్చుకున్నామని స్పష్టం చేశారు. తెలిసి తెలియక నోటికొచ్చినట్లు మాట్లాడితే మంచిది కాదని ఆయన హెచ్చరించారు. ఓటర్ లిస్టులో తన తండ్రి పేరు సుబ్రహ్మణ్యం రెడ్డి, తల్లి తులసీదేవి, తమ్ముడు మహేష్తో సహా ఉందని తెలిపారు. రాజకీయ జోకర్లాగా నోటికొచ్చినట్లు మాట్లాడితే తాము కూడా అదే తరహాలో మాట్లాడగలమని హెచ్చరించారు. ఈ సమావేశంలో ముండేడి వాసుదేవ్, వెంకటేశ్వర్లు, కుమార్, జయచంద్ర, రాజేంద్ర, పాండులు పాల్గొన్నారు.
ఓటర్లు రెండు ఓట్లు ఉండే వాళ్ళు షిఫ్టింగ్ నోటీసులు ఇస్తే కూడా వాటికి రెస్పాండ్ అయ్యి తిరుచానూరులో ఇవాళ ఓటర్ లిస్టు తీసుకుంటే కూడా మా కుటుంబ సభ్యులు అక్కడ లేవు, అందరివి కూడా మూడో వార్డులో నేను తీసుకున్న ఇంట్లో అందరూ ఇక్కడే ఉన్నాము, ఇక్కడికే మార్చుకున్నాను. ఇది క్లారిటీగా కృష్ణ యాదవ్ గారు వినాలా. మీ మాట తీరు, మీ బాడీ లాంగ్వేజ్, మీ పద్ధతులు ఎట్లున్నాయంటే సినిమా థియేటర్ల కాడ బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడినారు. అదే కృష్ణ యాదవ్ని నేను చూసిన విధానం వేరు. నేను అదే వార్డులో మదర్ల్యాండ్ స్కూల్లో చదువుకున్న రోజుల్లో బాలకృష్ణ సినిమాలకి, ఎన్టీఆర్ సినిమాలకి, ఫ్యాన్ షోలకి టికెట్లు ఇస్తా, టికెట్లు తెచ్చుకొని బ్లాక్లో అమ్మేవాళ్ళు పిల్లలకి. నా స్నేహితులు ఎంతోమంది ఆయన దగ్గర బ్లాక్లో టికెట్లు తెస్తే నేను కూడా ఎన్టీఆర్ అభిమాని, నేను కూడా సినిమాకి వెళ్ళాను. ఆయన నాకు అప్పుడు తెలుసు బ్లాక్ టికెట్లు కృష్ణ అన్నంటే. అదే వ్యక్తి పైన నేను పోటీ చేస్తున్నా అంటే నాకు ఎంతో అవమానం అనిపించింది. ఇదే వార్డులో నేను ఇవాళ సవాల్ చేస్తున్నాను. నేను రెండున్నర సంవత్సరం కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఈ వార్డులో నేను ఆ వార్డుకి కూడా పరిచయంలే, కానీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు, కోవిడ్ టైంలో ఆయన చేసిన సర్వీసు, వాలంటీర్లు కానీ సచివాలయ విభాగాలు కానీ సర్వీసులు గుర్తుంచుకొని నన్ను అత్యధిక మెజారిటీతో పదహారు వందల డెబ్బై ఓట్ల మెజారిటీతో కృష్ణ యాదవ్ పైన నేను గెలిచాను.